దేశ సైనికుల కోసం మోకాళ్లపై గూడెం శ్రీ సత్యనారాయణ స్వామి గుట్ట మెట్లు ఎక్కిన ముగ్గురు మిత్రులు. దేశంలో ఆపరేషన్ సింధూర్తో భారత జవాన్ల పరాక్రమాన్ని ప్రపంచం మొత్తం కొనియాడుతున్న వేళ, భారత త్రివిధ దళాలకు భారతదేశ 140 కోట్ల ప్రజలు తమ పూర్తి సహకారం అందిస్తున్న వేళ, ఈ రోజు దండపల్లి మండలం గూడెం గుట్టలో తమ వంతుగా భారత జవాన్ల సంక్షేమం కోసం ఎల్లవేళలా క్షేమంగా ఉండాలని దేవుణ్ణి ప్రార్థిస్తూ మరో అన్నవరమైన గూడెం శ్రీ రమాసహిత సత్యనారాయణ స్వామి మెట్లను మోకాళ్లపై ఎక్కి ఆపరేషన్ సింధూర్ విజయవంతం చేసినందుకు దేశ సైనికుల కోసం దేవుణ్ణి ప్రార్థిస్తూ ముగ్గురు మిత్రులు తమ మొక్కును నెరవేర్చుకున్నారు. లక్షెట్టిపేట పట్టణానికి చెందిన ఆర్యవైశ్య మహిళా సంఘం ప్రధాన కార్యదర్శి నరేందుల సాహితీ, కార్యనిర్వాహక కార్యదర్శి అక్కినపల్లి రాధిక, మరో మిత్రురాలు అశ్వితలు మోకాళ్లపై గూడెం శ్రీ సత్యనారాయణ స్వామి దేవస్థానం సుమారు 240 మెట్లు మోకాళ్లపై ఎక్కి దేశ సంక్షేమం కోసం, భారత జవాన్ల కోసం ప్రత్యేక పూజలు నిర్వహించారు.
ఒకటన్నా దండం పెట్టుకొని దిగాలి మీరు. గేట్ వచ్చింది, పోతున్నా. అట్లనే ఉండు, ఒక నిమిషం ఆగు. నిన్ను తీసి దాన్ని నన్ను ఒకటి రా, ఏం కాదు, సరిపోతుంది. ఒక నిమిషం ఉన్నాయి అక్కడ.
జై జవాన్. భారతదేశంలోని జవాన్లకు 140 కోట్ల మంది ప్రజలము అండగా ఉన్నామని తెలియజేయడానికి ఇది ఒక చిన్నగా మేము చేసిన ప్రయత్నం ఇది. వాళ్ళందరూ మా రక్షణ కోసం అని చెప్పేసి భార్య పిల్లల్ని కుటుంబాలను అందరినీ వదిలేసి అక్కడ మన కోసం బార్డర్లో మన కోసం కష్టపడుతున్నారు. ఇప్పుడైతే వాళ్ళు చేసిన శ్రమ అంతా ఇంత కాదు, అసలు అది చెప్పడానికి వర్ణనాతీతం. అది వాళ్ళు అక్కడ ఉండబట్టే మనం ఈ టైంలో ఇక్కడ ఇలా బ్రతకగలుగుతున్నాము. ఆ సత్యదేవుడి ఆశీస్సులు అండ మన భారత జవాన్లకు ఉండాలని కోరుకుంటూ మేము ఈరోజు గూడెం సత్యనారాయణ స్వామి మెట్లను మోకాళ్ళ మీద 200 మెట్లు 10 మెట్లను ముగ్గురు మిత్రులం కలిసి ఎక్కడం జరిగింది. అది ఓన్లీ వాళ్ళ క్షేమం కోసమనే ఆలోచనగా పెట్టుకొని చేశాము. వాళ్ళు ఎప్పుడు సంతోషంగా ఉండాలని, వాళ్ళకి దేవుడు అండా ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాను. జై జవాన్.